Hello friends, welcome to Aakarsha Entertainments. Yandamuri Veerendranath గారి సూపర్ హిట్ హారర్ స్టోరీ తులసి దళం. ముందు చెప్పినట్టుగా ఎటువంటి టెక్స్ట్ లేకుండా, మ్యూజిక్ లేకుండా కామన్గా ఇమేజెస్ పెట్టి ఈ స్టోరీ మీకు వినిపిస్తున్నాను. దయచేసి నాకు కోఆపరేట్ చేయండి. శ్రీధర్ మార్షల్ ఇంటి నుంచి తిరిగి వచ్చి తన ఇల్లు చేరుకోగానే ఇంటిలోకి అడుగు పెడుతూనే అతనికి పెద్దగా కేక వినిపిస్తుంది. ఆ కేక శారదది. ఆ తరువాత ఏం జరిగిందో ఇప్పుడు వినండి. అతడు నారాయణరావు వైపు చూశాడు. అవే నిస్తేజమైన కళ్లతో అతడు ఏ భావమూ లేకుండా ఉన్నాడు. లాగిపెట్టి కొట్టాలన్న కోపాన్ని, ఉక్రోషాన్ని అణుచుకొని లోపలికి పరిగెత్తాడు. గదిలోంచి అనిత బయటికొచ్చింది. వదినకి కడుపు నొప్పొచ్చింది. రాత్రి పదకొండింటికి. డాక్టర్ దమయంతి గారున్నారు లోపల. డాక్టర్ ఇంటికొచ్చేటంతగా కడుపు నొప్పి. వడివడిగా అతను లోపలికి వెళ్లేసరికి డాక్టర్ ఇంజెక్షన్ ఇవ్వటం పూర్తి చేసింది. శారద అప్పుడే మత్తులోకి జారుకుంటోంది. ఐదు నిమిషాలు ఆమెను గమనించి బయటికొస్తూ, ఇంకేం పర్లేదు, పొద్దునకి అంతా సర్దుకుంటుంది అంది డాక్టర్. ఆమె కారు దగ్గరికి వెళ్తుంటే, thank you doctor అన్నాడు Sridhar. And sorry for inconvenience. ఆమె కారెక్కింది. No no, it's my duty. రేపు మిమ్మల్ని కలుసుకుంటాను. ఆమె దానికి సమాధానం చెప్పకుండా శ్రీధర్ అంది. అతడు ఆమె వైపు చూశాడు. చాలా అదృష్టం, కానీ ఇంకో ఆరు నెలలు ఆమెను కళ్ళల్లో పెట్టుకొని చూసుకోవాలి. అఫ్కోర్స్ ఆమెకిప్పుడేం పర్వాలేదు, కానీ ఇంకో ఆరు నెలలు జాగ్రత్త. కొద్దిలో అబార్షన్ తప్పింది. ఆమె కారు కదిలింది. అబార్షన్? అతడికి క్షణం పాటు ఏమీ అర్థం కాలేదు. అర్థమైన తర్వాత అతడు ఆనందంతో పెద్దగా కేక పెట్టబోయాడు. తన వయసు జ్ఞాపకం వచ్చి సిగ్గుపడ్డాడు. లోపల్నుంచి ఆనందం తెరలు తెరలుగా తన్నుకొస్తోంది. చేతుల మధ్య శారద లేదు. ఉన్న కుక్కపిల్లని ముద్దులతో ఉక్కిరి బిక్కిరి చేశాడు. విషాదంగా ఉన్నప్పుడు టైం ఎంత నెమ్మదిగా గడుస్తుందో దానికి వ్యతిరేకంగా ఆనందంగా ఉండగా రెప్పపాటులో రోజు దొర్లుతుంది. ఆరు నెలలు గిర్రున తిరగడానికి అరక్షణం చాలు. ఆరేళ్లకి మరో అరక్షణం. మరీ అంతగా ముద్దు పెట్టుకోకండి, ఉక్కిరి బిక్కిరి అయిపోగలదు అంది శారద. ఏం పర్లేదోయ్, మనకిందులో పద్నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది అన్నాడు శ్రీధర్ తులసిని కిందికి దింపుతూ. స్కూల్ గౌన్ మార్చుకోవడానికి లోపలికి పరిగెత్తింది తులసి. పాప పెద్దదవుతోంది, ఇంకీ జోకులు మానేయాలి మీరు అంది శారద అటే చూస్తూ. పన్నెండేళ్ల వరకు అంటే ఇంకో ఐదేళ్లొచ్చే వరకు పర్వాలేదులే, నీలాంటి అమ్మాయి అయితే ఇంకో పదేళ్ల వరకు అంటే ఇరవై ఏళ్ల వరకు. తన మొదటి రోజు జ్ఞాపకం వచ్చి సిగ్గుపడింది. ఈ లోపల తులసి వచ్చి తండ్రి ఒళ్ళో చేరింది. ఈరోజు ఏం చెప్పారమ్మా? జుట్టు సవరిస్తూ అడిగాడు.
The star in the night. భార్యాభర్తలిద్దరూ శ్రద్ధగా విన్నారు. అంతలో కిటికీలో నుంచి బయట తోటలో అనిత కనపడింది. ఒళ్ళోంచి కిందికి దూకి బయటికి పరిగెత్తింది తులసి. శారద కూడా బయటికి వెళ్ళింది. అతడొక్కడే మిగిలాడు. ఎంత వేగంగా కదులుతున్నాయి రోజులు. ఒక్క పాప తన ఛాయని సంతరించుకొని ఉద్భవించిన ఈ చిన్న పాప ఎంత బలంగా ఈ ఇంట్లో అందరి మనసుల్లోనూ ముద్ర వేసుకుంది. ఏ ఒడిదుడుకులు లేకుండా, ఏ విషాదము లేకుండా, ఏమీ లేకపోవడం కూడా ఎంతమంది జీవితాల్లో సాధ్యమవుతోంది. శారద, అనిత బయట షటిల్ ఆడుతున్నారు. పాప ఎంపైరింగ్ చేస్తుంది. కిటికీలోంచి అతడు చూడసాగాడు. భూమి ఆకాశం కలిసే చోట్నుంచి సంధ్య మేలి ముసుగు సవరించుకుంటూ వస్తోంది. తన ఆలోచనల ప్రాంగణంలో అతడు అనితకి పెళ్లి చేయాలి, అదొక్కటే తన బాధ్యత. నిజానికి అదో పెద్ద బాధ్యత కాదు. కాని నారాయణరావు అతడికిచ్చి చేస్తే శారద సంతోషిస్తుంది. ఈ విషయం ఎప్పుడూ వెల్లడించలేదు. కాని ఆమె తెలివైంది. నారాయణరావు చదువు మాట లేనివాడు. కేవలం ప్రేమ తిండి పెడుతుందా? కాని జీవితంలో కావలసింది తిండి ఒక్కటే కాదుగా. అయినా ఈ సమస్య తనది కాదు, అనితది. అవును, అనితది. తననే అడగాలి. అతను బయటకొచ్చాడు. ఆడతారా? అడిగింది శారద. పాప స్టూల్ మీద నుంచి దూకి, నువ్వు నేను ఒక జట్టు నాన్నా అంది. శ్రీధర్ తలూపాడు. గేమ్ మొదలైంది. మొదటి ఐదు పాయింట్లు శ్రీధర్ జట్టుకే వచ్చాయి గాని ఆ తరువాత శారద షటిల్ని కొట్టడానికి ఎత్తిన చేయి తాలూకు భంగిమ ఆటకన్నా ఇంట్రెస్టింగ్గా ఉండటంతో మరి ఒక్క పాయింటు రాలేదు. నువ్వు సరిగ్గా ఆడటం లేదు నాన్నా. తెలుస్తూనే ఉంది కదమ్మా. శారదకి కూడా తెలిసింది. అనితే గుర్తించలేదు. పోనీ నేను పాప ఉంటాం అంది. శ్రీధర్ ఒప్పుకోలేదు. అతడి కారణాలు అతడికున్నాయి. కొద్దిగా చీకటి పడింది. ఆటలో ఓడిపోయిన దృష్ట్యా పాప తన కిడ్డీ బ్యాంక్లో ఉన్న డబ్బుతో అందర్నీ సినిమాకు తీసుకెళ్లాలన్న నిర్ణయాన్ని అందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. చాలా విశాలమైన మనసుతో అనిత సినిమా హాల్లో అందరి సదరు ఖర్చు భరిస్తానని వెల్లడి చేసింది. ఈ శుభ సమయంలో శారద తను కార్ డ్రైవ్ చేయడానికి భర్తని పర్మిషన్ అడిగింది. దానికి శ్రీధర్ ఒప్పుకున్నాడు. కానీ అనిత, పాప తీవ్రమైన అభ్యంతరాలు తెలిపారు. అయినా శ్రీధర్ తన వీటో పవర్ని ఉపయోగించి తీర్మానం నెగ్గేలా చేశాడు. సినిమా చూసి వచ్చాక ఆ రాత్రి డిన్నర్లో శారద ఆరోగ్యం ప్రసక్తొచ్చింది. పాప పుట్టిన తర్వాత ఆమె ఆరోగ్యం కొద్దిగా పాడైన మాట నిజమే. అయితే బయటపడనివ్వకుండా కప్పిపుచ్చుతోంది. తల్లిని వదిలి ఓ పది రోజులు ఉండటానికి పాప ఒప్పుకుంది. గాలి మార్పు కోసం ఎక్కడికైనా వెళ్ళడానికి నిర్ణయం జరిగింది. తరువాత ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. రాత్రి పదకొండైంది. వెన్నెల మసగ్గా పడుతుంది. వాతావరణం ప్రశాంతంగా ఉంది.
ప్రశాంతంగా, తుఫాను వచ్చే ముందు ప్రశాంతత. కిటికీ తెరల్ని సర్ది అనిత టేబుల్ దగ్గరికి వెళ్ళింది. మెయిన్ లైట్ ఆర్పి బెడ్ లైట్ వేసింది. ర్యాక్లో పుస్తకాలు, టేబుల్ మీద బుద్ధుడి బొమ్మ, నిశ్చలంగా ఉన్న కిటికీ తెర. ఆ గదే స్టిల్ ఫోటోలా ఉంది. ఆ నిశ్చలత్వాన్ని భరించలేక సన్నగా టేప్ రికార్డర్ పెట్టింది. మళ్ళీ అదే టేప్, ముఖేష్ది. జాన్ చెలే జాతే హే కహా జాన్ వాలే. అనితకి ఆ రోజు చదవాలనిపించలేదు. అలాగే పక్క మీద వాలిపోయింది. సైన్స్ రికార్డ్ పూర్తి చేయాలి. ఆమెకి బాటనీ అంటే తలనొప్పి. రాబోయే ఫస్ట్ క్లాస్ ఈ బాటనీ వల్లే పోతుంది. దూరంగా గేటు తీసిన చప్పుడు. నారాయణరావు వస్తున్నాడు. ఆమె ఆలోచనలు అతని మీదకి వెళ్ళాయి. జాలి. అదే సమయంలో ఆమె గురించి ఇంకో గదిలో శ్రీధర్ భార్యతో చర్చిస్తున్నాడు. అంతేనంటావా? ఎలా? అనిత ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇతడికేమో మాట కూడా రాదు, ఆమె జాలిగా అంది. ఆమె కూడా తన పంధాలోనే ఆలోచిస్తున్నందుకు అతడికి సంతోషం వేసింది. అయినా పూర్తి సంతోషానికి ఎక్కడో ఏదో అడ్డుపడుతోంది. ఆ శక్తి నారాయణరావు కళ్లలోనే ఉందా, లేక అతడికి జరుగుతున్న అన్యాయం పట్ల తన గిల్ట్ కాన్షియస్నెస్సా? తను చెప్పింది శారద వెంటనే ఒప్పుకోవడం అతడికి ఎందుకో నచ్చలేదు. శారద తనలాగే ఆలోచిస్తుందని అతడు అనుకోలేదు. ఇంతకీ తను నారాయణరావుని ద్వేషిస్తున్నాడా, ప్రేమిస్తున్నాడా, జాలిపడుతున్నాడా? ఈ సంభాషణంతా మొదలవడానికి పది నిమిషాల ముందే నారాయణరావు ఇంటికొచ్చాడు. విశాలమైన డైనింగ్ టేబుల్ ముందు ఒక్కడే కూర్చొని నిశ్శబ్దంగా భోజనం చేశాడు. రామయ్య కూడా అతడి కోసం ఎదురు చూడలేదు. అతడు భోజనం పూర్తి చేసి మేడ మీద కారిడార్లో నడుస్తూ ఉండగా తన ప్రసక్తి వినబడింది. ఆగి పూర్తిగా విన్నాడు. చాలా రోజుల తర్వాత అతడి మొహంలో ఒక భావం, ఒక ఛాయ కనబడింది. చాలా విషాదకరమైన ఛాయ. అయితే అది క్షణం మాత్రమే. క్షణంలో అతడు మామూలు మనిషైపోయాడు. అక్కడ్నుంచి కదిలిపోయాడు. అదే సమయానికి అనిత తన గదిలో వెల్లకిల్లా పడుకొని పై కప్పుకేసి చూస్తూ ఉంది. తలుపు కిర్రున చప్పుడైతే తల తిప్పి చూసింది. మసక చీకట్లో ఒక ఆకారం నెమ్మదిగా తలుపు తూసి గుమ్మం దగ్గర నిలబడింది. అనిత కెవ్వున అరవబోయి ఆగిపోయింది. నారాయణరావు. ఏంటి బావా అడగబోయి ఆగింది. అతడి మొహంలో ఏదో భావం ఆమెని మాట్లాడనివ్వలేదు. అతడి కళ్ళు నిస్తేజంగా ఉన్నాయి. అవే వేయి ప్రశ్నలు అడుగుతున్నాయి. ఆమె అర్థం చేసుకోలేని ప్రశ్నలు. పక్క మీద సగం లేవబోయి ఆగిపోయిన ఆమె అలాగే నిశ్శబ్దంగా ఉంది. అతడు అచేతనంగా ఆమె వైపు చూసి నెమ్మదిగా వెనక్కి తిరిగి తలుపు దగ్గరగా వేసి వెళ్ళిపోయాడు. అతడెందుకొచ్చాడో, ఏం చెప్పకుండా ఎందుకు వెళ్ళిపోయాడో ఆమెకు అర్థం కాలేదు. అర్థం కాదు కూడా.
చాలా అవసరమైన పనిమీద నిన్ను పిలిపించాను అన్నాడు రాబర్ట్ పైప్ విదిలిస్తూ. శ్రీధర్ తలూపాడు. రాబర్ట్ ఇంకొంచెంసేపు మాట్లాడలేదు. ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాడు. చెప్పండి అన్నాడు శ్రీధర్ నిశ్శబ్దాన్ని భరించలేక. అదే ఎలా మొదలు పెట్టాలా అని ఆలోచిస్తున్నాను అని ఆగి, శ్రీధర్, నేను మీకు చాలా రుణపడి ఉన్నాను అన్నాడు. ఆ ప్రసక్తి ఇప్పుడెందుకొచ్చిందో శ్రీధర్కి అర్థం కాలేదు. అతడేదో అనబోతూ ఉంటే రాబర్ట్ అన్నాడు, నాకున్న ఒక్కగానొక్క పాపని రక్షించావు నువ్వు. నా మనవరాల్ని. ఆ సంఘటనే ఇంకోలా దారితీసి ఉంటే అది ఆలోచించడానికే నా మనసు భయపడుతోంది. ఒక యాక్సిడెంట్లో కొడుకుని కోడల్ని కోల్పోయిన నేను ఈసారి పాపని కూడా కోల్పోయి ఉంటే ఇక ఆత్మహత్య తప్ప గత్యంతరం ఉండేది కాదు. అదంతా ఇప్పుడెందుకు చెప్తున్నాడో శ్రీధర్కి అర్థం కాలేదు. రాబర్ట్ ముందుకు వంగి, ఇక అసలు విషయానికొస్తాను శ్రీధర్ అన్నాడు. ఎన్ని సంవత్సరాల క్రితం నేను ఈ దేశం వచ్చానో తెలీదు. అదృష్టం బాగుండి పట్టిందల్లా బంగారమైంది. నీకు తెలిసేదేముంది? ఇప్పుడు నేను కరోడ్పతిని. పైప్ వెలిగించుకోవటం కోసం ఆగి చెప్పసాగాడు. ఇన్ని సంవత్సరాల తర్వాత నాకు మళ్లీ కోరిక కలిగింది. ఈ ఆఖరి రోజుల్లో నా దేశంలో గడపాలని. నా మనవరాలు కూడా పెళ్ళీడుకొచ్చింది. ఒకసారి నేటివ్ ప్లేస్ మీద గాలి మళ్ళిందంటే ఆపడం కష్టం నవ్వాడతను. శ్రీధర్ మాట్లాడలేదు. టెక్సాస్లో ఒక చిన్న పల్లె మాది. అక్కడే మాకో ఇల్లు కూడా ఉంది. విశాలమైన పచ్చిక బయళ్ళు, దూరంగా కొండలు. నువ్వు ఒకసారి వచ్చావంటే మళ్ళీ తిరిగి రావాలనిపించదు. గదిలో ఎయిర్ కండిషన్ చప్పుడు తప్ప ఇంకేం వినిపించడం లేదు. పేపర్ వెయిట్ వేళ్ల మధ్య తిప్పుతూ అతను వింటున్నాడు. నువ్వు నాకు సహాయం చేయాలి శ్రీధర్. నీకు తెలియందేముంది? ఈ దేశం ట్యాక్సుల విషయం. ఓ విదేశీయుడు ఈ దేశం నుంచి ఆస్తులు తీసుకుపోతానంటే రిజర్వ్ బ్యాంక్ ఒప్పుకోదు. అందుకని ఆగాడు. శ్రీధర్ ఊపిరి బిగపట్టాడు. ఏమిటితడు చెప్పదలుచుకున్నది? శ్రీధర్, నువ్వు నాకు సాయం చేయాలి. ఈ ఆస్తులన్నింటినీ నీ పేరున మార్పిస్తాను. తర్వాత నెమ్మదిగా వీటిని బంగారం రూపంలో నాకు పంపాలి. అతడి పథకం క్షణంలో అర్థమైంది శ్రీధర్కి. కుర్చీలోంచి లేచి, ఇది నేను చేస్తానని ఎలా అనుకున్నారు? స్మగ్లింగ్ అన్నాడు. దీనికంత పెద్ద పదం ఎందుకు? ఇది అందులోకే వస్తుంది, దేశాన్ని మోసం చేయటం. కానీ నేనిది కానీ నేనిది న్యాయంగా సంపాదించిన ఆస్తి. క్షమించండి, ప్రభుత్వం ఆ పాలసీ ఎందుకు పెట్టిందో నాకైతే తెలీదు. కానీ దాన్ని ఉల్లంఘించలేను. కానీ నిన్ను నేను పైకి తీసుకొచ్చాను, డైరెక్టర్ని చేశాను. అందుకు నేనెప్పుడూ కృతజ్ఞుండే. కావాలంటే మీ ఆస్తికి ట్రస్టీగా వ్యవహరిస్తాను. వచ్చే రాబడంతా మీరెక్కడుంటే అక్కడికి పంపుతాను. అంతేకాని మోసం చేయలేను. బాగా ఆలోచించు శ్రీధర్. నిజానికి నేను ఈ పనికి నిన్ను ఉపయోగించనక్కర్లేదు. కానీ కేవలం నా మనవరాల్ని రక్షించావన్న కృతజ్ఞతతో నేను ఈ అవకాశం నీకు కల్పిస్తున్నాను. నీకు సగం ఆస్తి ఇస్తాను. అంతకన్నా నువ్వు ఎక్కువ ఊహించగలవా? శ్రీధర్ మొహం ఎర్రబడింది. సగం కాదు, పూర్తి ఇచ్చినా సరే నేనింత నేనిదంతా చేస్తానని ఎలా ఊహించారు మీరు అన్నాడు. రాబర్ట్ పైప్ పీలుస్తూ యాభై లక్షల ఆస్తి కోసం అన్నాడు. శ్రీధర్ దవడ కండరం రోషంతో బిగుసుకుంది. ఈ మాటేగాని మీరుగాక ఇంకెవరైనా అని ఉంటే అవతలి మాట రాక ఆగిపోయాడు. రాబర్ట్ చాలా తాపీగా కుర్చీ వెనక్కి వాలి, ఏమై ఉండేది శ్రీధర్ అన్నాడు. ఒక్క క్షణం గాఢమైన నిశ్శబ్దం ఆ గదిలో పేరుకుంది. ఏదో అనబోయి తమాయించుకుని sorry sir and it's all right and good bye for ever అన్నాడు శ్రీధర్ లేచి. అతడు తలుపు దగ్గరికి నడిచి తలుపు తీసి బయటకు రాబోతుంటే శ్రీధర్ అని వినిపించింది వెనుక నుంచి. ఆగి వెనక్కి తిరిగాడు. After all I'm leaving. ఇంకో నాలుగు రోజుల్లో వెళ్ళిపోతున్నాను గదా. జరిగిందంతా మర్చిపోయి ఈ నాలుగు రోజులు మామూలుగా ఏమీ జరగనట్టుండలేవా? ఆ కంఠంలో వచ్చిన మార్పుకి కొంచెం ఆశ్చర్యపోయాడు. అసలేం జరగనట్టు ఎంత మామూలుగా ఉన్నాడు. అందుకే వ్యాపారంలో అంత పైకి రాగలిగాడు. అతడికి బాధగా ఉంది. దాదాపు పదహారేళ్ల అనుబంధం, ఇంతకాలం ఇంత చక్కగా పెంపొందించిన స్నేహం కేవలం డబ్బు కారణంగా విడిపోతుంది. ఈ నాలుగు రోజులు కలిసి ఉంటారు, కాని ఆ పూర్వపు స్నేహం, గౌరవభావం ఉండవు. ఇలా జరగకపోయి ఉంటే ఎంత బాగుండు. ఆయనంటే ఎంతో గౌరవం, ప్రేమ. నిజానికి తను ఏమీ లేని స్థితి నుంచి పైకొచ్చాడంటే కారణం ఆయనే. కాని కానీ దానికి ప్రతిఫలంగా ఆయన కోరిన కోరిక ఆత్మవంచనంతా సులభం కాదు. ఒకవేళ ఆయన చెప్పిన పనికి ఒప్పుకున్నా ఆ తర్వాత వచ్చే మానసిక సంఘర్షణని తట్టుకోవడం కష్టం. ఈ నిర్ణయమే మంచిది. ఆయన కావాలంటే ఈ పని చేసి పెట్టేవాళ్లు కో అంటే కోటి మంది. వచ్చి కూర్చున్నాడు. నేను జూలై నాలుగున బయలుదేరుతున్నాను తెలుసన్నట్టు తలూపాడు. బహుశా మళ్ళీ ఈ దేశం రాను. అతడు మాట్లాడలేదు. మనందరం కలిసి కంపెనీని వృద్ధిపరిచాం. నిజానికి నాకన్నా మీరంతా ఎక్కువ కష్టపడ్డారు. మౌనంగా ఉండిపోయాడు శ్రీధర్. లాభం లేదు. ఏదో ఎక్కడో తెగిపోయింది. ఒకవేళ నేను గవర్నమెంట్కి రూల్స్ ప్రకారం ఆస్తంతా అప్పచెప్పినా నాకో యాభై లక్షల దాకా మిగులుతుంది. అది చాలు నాకు. అఫ్కోర్స్ అది అంత లేదనుకో, అయినా నాకున్నది ఒక మనవరాలే కదా. ఐదు నిమిషాల ముందు ఈ ఆలోచన వచ్చుంటే ఎంత బాగుండును అనుకున్నాడు శ్రీధర్. రాబర్ట్ లేచి, okay Sridhar, wish you best of luck అని షేక్ హ్యాండ్ కోసం చేయి చాచాడు. శ్రీధర్ కూడా చేయి చాచి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ఇంకో రిక్వెస్ట్, అఫ్కోర్స్ నీ ఇది నిన్ను ఇబ్బందిలో పెట్టదనుకో. ఆఖరి రోజు నీ కుటుంబం అంతటితో కలిసి లంచ్ తీసుకుందామనుకుంటున్నాను. Any objection? ఆ కంఠంలో అభ్యర్థనకి కదిలిపోయాడు శ్రీధర్. లేదు లేదు సార్, విత్ ప్లెజర్ అన్నాడు. శ్రీధర్ తను అడిగిన దానికి ఒప్పుకోనందుకు రాబర్ట్ ఏమైనా చేస్తాడా?
శ్రీధర్ జీవితం ముందు ముందు ఎలా మారబోతోంది? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే తులసి దళంలోని నెక్స్ట్ పార్ట్ విని తీరాల్సిందే. కానీ ప్రస్తుతం రేపు వెన్నెల్లో ఆడపిల్ల నెక్స్ట్ పార్ట్ విని ఎంజాయ్ చేయండి. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. And please do subscribe Aakarsha Entertainments. మీరు గనక ఏదైనా నవల వినాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో దాని పేరును మీరు నాకు తెలియజేస్తే తప్పకుండా మీకు వినిపిస్తాను. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care and have a nice day.